హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం ముప్పై ఒక్క గుంటలండి. ఇది రెడ్ సాయిలు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట పదిహేను ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉందండి. ఈ జనగాం జిల్లా నుంచి అయితే ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ల్యాండ్కి వచ్చేసి చుట్టూ జాలి ఫెన్సింగ్ గేట్ ఉంది. ఈ పక్కన సైడ్ కూడా పదహారు ఫీట్ల రోడ్ ఉంది. ఇది జనగాం జిల్లాకు ఆరు కిలోమీటర్ దూరం అండి. ఇది జనగాం మండల్, జనగాం రిజిస్ట్రేషన్. ఇది హుస్నాబాద్ టు జనగాం రోడ్ అండి. Busy road, hundred feet road ఇది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట పదిహేను ఫీట్లు ఉంటుంది. మనకు రోడ్కు సెట్ బ్యాక్ వచ్చేసి యాభై ఫీట్లు సెట్ బ్యాక్ అండి. ఇది రైతు దగ్గరనే ఉంది. అదంతా పదహారు ఫీట్ల రోడ్డు, ఇది వంద ఫీట్ల రోడ్ అండి. గేట్ ఉంది, చుట్టూ జాలి ఫెన్సింగు, ఆ పక్కనే.